Good morning everyone. Today our topic is about data types. So ఈరోజు క్లాస్లో మనం డేటా టైప్స్ అంటే ఏంటో క్లియర్గా చెప్పుకుందాం. ప్రీవియస్ క్లాస్లో మనం వేరియబుల్స్ అంటే ఏంటో చెప్పుకున్నాం కదా, అదే రీతిలో చాలా సింపుల్ వేలో డేటా టైప్స్ అంటే ఏంటో ఈరోజు క్లాస్లో అయితే చెప్పుకుందాం. ముందుగా అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అసలు డేటా టైప్స్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే టైప్ ఆఫ్ డేటా అనమాట. Type of data is nothing but data type. For example, మనం ప్రీవియస్ క్లాస్లో వేరియబుల్స్ అంటే ఏం చెప్పుకున్నాం? It is a container to store the values అని చెప్పుకున్నాం. సో ఇక్కడ వాల్యూస్కి ఒక స్పెసిఫిక్ నేమ్ అయితే ఉంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక బాటిల్ ఉంది, ఆ బాటిల్లో ఏం స్టోర్ చేస్తాం? లిక్విడ్ ఫామ్లో ఉన్నవి కానీ ఏదైనా స్టోర్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ అవ్వచ్చు, పెట్రోల్ అవ్వచ్చు, మిల్క్ అవ్వచ్చు, ఏదైనా సంథింగ్ దానికి స్పెసిఫిక్గా ఒక నేమ్ ఉంటుంది. సో ఇప్పుడు మనకి వాల్యూస్ కూడా సర్టెన్ నేమ్ ఉన్నదాన్నే డేటా టైప్ అంటాం అనమాట. ఈ డేటా టైప్స్ అనేవి చాలా ఉంటాయి. సో ఈరోజు స్పెసిఫిక్గా కొన్ని తీసుకొని చెప్పుకుందాం. Integer, float, string, boolean, list, tuple, set, dictionary, ఇలా సో మెనీ డేటా టైప్స్ అయితే ఉంటాయి. వీటన్నిటిలో ఈరోజు అయితే కొన్ని స్పెసిఫిక్గా తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ప్రాక్టికల్గా కూడా చెప్పుకుందాం ఎలా పర్ఫామ్ అవుతాయి ఏంటి అని చెప్పి. ఫస్ట్ వచ్చేసరికి ఇంటీజర్. ఇంటీజర్ అంటే ఏంటి? మనకి నెగిటివ్ నెంబర్స్, పాజిటివ్ నెంబర్స్, అన్ని నెంబర్స్ కలిపితే ఇంటీజర్స్ అని అంటాం. నెక్స్ట్ వచ్చేసరికి float. Float type. Float type is nothing but decimal values అనమాట. అంటే 1.2, 2.5, 6.6 ఇలా డెసిమల్ నెంబర్స్ అన్నిటిని ఫ్లోట్ అంటాం. బులియన్. బులియన్ వచ్చేసరికి ట్రూ ఆర్ ఫాల్స్ అని చెప్పి 0 equal to false, 1 equal to true, ఇలా కొన్ని ఉంటాయి. అవి అయితే మనం ప్రాక్టికల్గా చెప్పినప్పుడు మీకు అయితే క్లియర్గా అర్థమవుద్ది. నెక్స్ట్ వచ్చేసరికి string. String అంటే డబుల్ కోట్స్లో కానీ సింగిల్ కోట్స్లో కానీ ఒక వర్డ్ రాసి దాన్ని మెన్షన్ చేస్తే దాన్ని string అని అంటాం అనమాట. సో ఈ డేటా టైప్స్ గురించి అయితే ఈ క్లాస్లో మనం ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. రిమైనింగ్ అనేవి పిన్ టు పిన్ రిమైనింగ్ క్లాసెస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మనం ప్రాక్టికల్గా ఎలా చేయాలో చూపిస్తా చూడండి. Take a look.
Hi guys, ఇప్పటివరకు అయితే మనం డేటా టైప్స్ అనేవి థియరీలో చెప్పుకున్నాం. ఇప్పుడైతే ప్రాక్టికల్గా చేద్దాం రండి. నేను ఇక్కడ datatypes.py అని చెప్పి ఎక్స్టెన్షన్ ఇచ్చి సేవ్ చేసుకున్నాం. సో నేను ఇందులో ఏ టాపిక్స్ గురించి చెప్దాం అనుకుంటున్నానంటే ఇంటీజరు, ఫ్లోటు, బులియన్, complex. నేను థియరీలో complex గురించి చెప్పడం మర్చిపోయా. ఇప్పుడైతే ప్రాక్టికల్గా మీకు ఎలా చేయాలి ఏంటని అయితే క్లియర్గా చెప్తా. అండ్ రిమైనింగ్ డేటా టైప్స్ గురించి అయితే రిమైనింగ్ క్లాసెస్లో క్లియర్గా పిన్ టు పిన్ అయితే చెప్పుకుందాం. ఇప్పుడు మనకి ఇంటీజర్ వచ్చేసరికి a equal to 1, b equal to 10 అని ఇచ్చా. సో నాకు ఇక్కడ ఈ వాల్యూస్ అనేవి ఏ డేటా టైప్ తెలుసుకోవాలి అంటే నేను print type of A comma type of B అని ఇచ్చి ఇక్కడ రన్ చేశాను అనుకోండి.
నాకు ఇక్కడ చూసారు కదా, ఇంట్ ఇంటూ అని చెప్పి అవుట్పుట్ వచ్చింది. అంటే వాల్యూ అనేది ఇంటీజర్, ఈ వాల్యూ అనేది ఇంటీజర్. సో ఈ విధంగా మనం ఇచ్చిన వాల్యూస్ అనేవి ఏ డేటా టైప్లో ఉన్నాయో తెలుసుకోవాలంటే ఈ విధంగా మనం ప్రింట్ చేస్తే మనకు అవుట్పుట్ అనేది ఏ డేటా టైప్ క్లియర్గా వచ్చేస్తుంది అనమాట అవుట్పుట్లో. సో ఇక్కడ చూసారు కదా, type of A type of B అని ఇచ్చా. అవుట్పుట్ వచ్చేసరికి మనకు రన్ చేసేసరికి ఇంటీజర్ ఇంటీజర్ అని చెప్పి ప్రింట్ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లోట్. ఫ్లోట్ వచ్చేసరికి ఇప్పుడు మనకి డెసిమల్ వాల్యూస్ అని చెప్పుకున్నాం. So A equal to 1.5, B equal to 3.2728 అని ఇచ్చాం. ఇప్పుడు ఇవి మనం ఇచ్చిన వాల్యూస్ అన్నవి ఏ టైపో ఏ డేటా టైపో తెలుసుకోవాలి అంటే print type of A comma type of B. So ఇప్పుడు మనం రన్ చేస్తే మనకి ఇక్కడ చూసారు కదా, ఫ్లోటు ఫ్లోటు అని రన్ అయ్యాయి, ఫ్లోటు ఫ్లోటు అని చెప్పి అవుట్పుట్ వచ్చింది. సో మనకి ఇక్కడ ఇచ్చిన వాల్యూస్ ఏంటి, ఫ్లోట్ వాల్యూస్ అనమాట. సో మనకి ఇక్కడ ఇచ్చిన వాల్యూస్ అనేవి ఏ డేటా టైప్స్ తెలుసుకోవాలి అంటే మనం ఇక్కడ print type of A type of B అని వస్తే మనకు ఫ్లోటు ఫ్లోటు అని చెప్పి అవుట్పుట్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసరికి బులియన్. బులియన్ అంటే ఏం చెప్పుకున్నాం, true false 0 0 equal to false 1 equal to true అని చెప్పి సంథింగ్ చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు మనం ఇచ్చే వాల్యూస్ అనేవి ట్రూ ఫాల్స్ అని ఇచ్చామనుకోండి, అవి ఏ డేటా టైప్స్లో వస్తాయో క్లియర్గా చూపెడతా చూడండి. ఏ ఈక్వల్ టు నేను ట్రూ అని ఇచ్చా, బి ఈక్వల్ టు ఫాల్స్ అని ఇచ్చా. ఇప్పుడు print type of A comma type of B అని ఇస్తే నేను రన్ చేసినప్పుడు నాకు ఇక్కడ చూసారు కదా, బులియన్ బులియన్ అంటే బూల్ బూల్ అని చెప్పి అవుట్పుట్ వచ్చాయి. అంటే బులియన్ బులియన్ అని చెప్పి మనకైతే ఇక్కడ ఈ ట్రూ ఫాల్స్ ఏ డేటా టైప్స్ మనకి క్లియర్గా ఇక్కడ అవుట్పుట్లో వచ్చేసింది.
ఇంకోటి ఏమని చెప్పుకున్నాం మనం, ట్రూని 1తో రిప్రజెంట్ చేస్తాం, ఫాల్స్ని 0తో రిప్రజెంట్ చేస్తాం అని చెప్పుకున్నాం. అంటే true equal to 1, false equal to 0 అని చెప్పి చెప్పుకున్నాం. సో ఇప్పుడు నేను ఇక్కడ print true equal to equal to 1 అంటే ఈ స్టేట్మెంట్ అనేది ట్రూ కాల్స్ నేనైతే రన్ చేసి అవుట్పుట్ వస్తుందో రాదో అయితే ఇప్పుడు చూస్తా. సో నేను ఇక్కడ రన్ చేస్తున్నా, నాకు ఈ కండిషన్ అనేది ట్రూ అని వచ్చింది. సో ట్రూ అనేది 1తో రిప్రజెంట్ చేస్తామని చెప్పి ఇక్కడ మనం కండిషన్ ఇస్తే అది ట్రూ అని మనకు వచ్చింది. ఇప్పుడు
ఫాల్స్ అని దేంతో రిప్రజెంట్ చేస్తానని చెప్పాను, 0తో కదా. సో ఇక్కడ print false equal to equal to 0 అని చెప్పి ఒక కండిషన్ ఇస్తే అది మనకి ఏ విధంగా అవుట్పుట్ ఇచ్చిందో చూద్దామండి. సో ఇక్కడ సెకండ్ది కూడా మనకి ట్రూ అని వచ్చింది, అంటే ఈ కండిషన్ కూడా సాటిస్ఫై అయిందనమాట. సో ఫాల్స్ని 0తో రిప్రజెంట్ చేస్తాం, ట్రూ అంటే 1తో రిప్రజెంట్ చేస్తాం. ఇప్పుడు complex డేటా టైప్ అంటే ఏంటో చూద్దామండి. సో ఈ విధంగా ఉంది అనుకోండి, ఇది ఈ టైప్ ఆఫ్ డేటాను మనం ఎక్కడ చూసాం? మ్యాథమెటిక్స్లో చూసాం. అంటే ఈ పార్ట్ని రియల్ అని, ఈ పార్ట్ని ఇమాజినరీ అని చెప్పి మనం ఇంటర్మీడియట్లో అది మ్యాథమెటిక్స్ చేసినప్పుడు అయితే బాగా యూజ్ చేసాం అనమాట. ఇవే complex డేటా టైప్స్ అంటాం, ఈ విధంగా ఉంటాయి. సో ఇప్పుడు నేను a equal to 2 + 3j అని ఇచ్చా. సో నాకు ఇది మీరు complex కాదో క్లియర్ చేసుకోవాలనుకుంటే ప్రింట్ టైప్ ఆఫ్ ఏ అని ఇచ్చామనుకోండి, మనకు అవుట్పుట్ అనేది అది ఏ డేటా టైప్ వచ్చేస్తుంది. ఇక్కడ complex అని వచ్చింది చూసారా. సో ఇది మనకి క్లియర్గా complex డేటా టైప్ అనమాట. ఈరోజు క్లాస్లో మనం బేసిక్ డేటా టైప్స్ గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా. రిమైనింగ్ క్లాసెస్తో మళ్ళీ మిగిలిన డేటా టైప్స్ చాలా క్లియర్ అండ్ క్లియర్గా పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.